హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? lic policy premiumను PhonePeలో ఎలా చెల్లించాలో మీకు ఈ వీడియోలో వివరిస్తాను. మొదటి నుంచి చివరి దాకా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులందరికీ షేర్. చెల్లించాలంటే ఆఫీస్కి వెళ్ళే చెల్లించాల్సి వచ్చేది, అదంతా గతం. కానీ ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత కార్పొరేషన్ కూడా వివిధ ఛానల్స్ ద్వారా lic premium చెల్లించేందుకు కస్టమర్లకు అవకాశం కల్పించింది. అందువల్ల ఈ PhonePe ద్వారా మీరు lic premium సులభంగా చెల్లించవచ్చు. ఇప్పుడు మీ మొబైల్లో PhonePe యాప్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పైకి స్క్రోలింగ్ చేయండి. ఒకచోట రీఛార్జ్ పే బిల్స్ అని కనపడుతుంది. దానికి ఎదురుగా వ్యూ ఆల్ అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే మీకు financial services and taxes, financial services and taxes కనపడుతుంది. కొంచెం పైకి స్క్రోలింగ్ చేస్తే LIC bar insurance అని కనపడుతుంది. అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏమొస్తుందంటే ఆల్ బిల్లర్స్ అని ఉంటుంది. ఆల్ బిల్లర్స్లో మీరు లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియానే ఎంచుకోండి. Life insurance corporation of India మీద క్లిక్ చేసినట్లయితే మీకు పాలసీ నెంబరు, మెయిల్ ఐడి, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయమని అడుగుతుంది. మీకు ఎన్నో పాలసీలు ఉండొచ్చు. అయితే ఏ పాలసీ అయితే మీరు ప్రీమియం కడుతున్నారో ఆ పాలసీ నెంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత మీ మెయిల్ ఐడిని ఎంటర్ చేయండి. ప్రతి ఆండ్రాయిడ్ మొబైల్లో ఖచ్చితంగా మెయిల్ ఐడి ఉంటుంది. ఆ మెయిల్ ఐడిని ఎంటర్ చేయండి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ మీకు రకరకాల ఐడెంటిటీ కార్డ్స్ ఉంటాయి. ఏది Aadhaar card, ration card, PAN card, ఇవన్నీ కూడా కార్డ్స్ ఉంటాయి. అయితే ఒక్కొక్క కార్డులో ఒక్కో రకమైన డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉంటుంది. అదే చదువుకున్న వాళ్ళకైతే స్కూల్ సర్టిఫికెట్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డేట్ ఆఫ్ బర్త్లు ఉంటాయి. అయితే ఈ డేట్ ఆఫ్ బర్త్లు ఎన్నున్నా మీరు lic పాలసీకి ఏమి డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి ఉంటారో ఆ డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేసుకొని అక్కడ ఎంటర్ చేయండి. అక్కడ మీకు కుడివైపున డేట్ ఆఫ్ బర్త్లో కాలంలో కుడివైపున మీకు క్యాలెండర్ కనపడుతుంది. క్యాలెండర్లో క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే సంవత్సరం కనపడుతుంది. అక్కడ మంత్ కనపడుతుంది. మంత్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే మీరు ఏ నెలలో పుట్టినారో ఆ మంత్ను సెలెక్ట్ చేసుకోండి. ఆ డేట్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సంవత్సరం మీద క్లిక్ చేయండి. సంవత్సరం మీద క్లిక్ చేస్తే అన్ని సంవత్సరాలు వస్తాయి. దాంట్లో మీరు ఏ సంవత్సరం అయితే పుట్టినారో ఆ సంవత్సరం సెలెక్ట్ చేసుకోండి. కింద ఓకే చేయండి. లేదా మొదట మీరు సంవత్సరం మీద క్లిక్ చేసి సంవత్సరాలన్నీ కనపడతాయి. అక్కడ మీరు పుట్టిన సంవత్సరం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మంత్ను అడ్జస్ట్మెంట్ చేసుకోండి. మీరు ఏ మంత్లో అయితే పుట్టినారో ఆ మంత్ను సెలెక్ట్ చేసుకోండి. అందులో డేట్ని సెలెక్ట్ చేసుకోండి. కింద ఓకే చేయండి. చేసిన తర్వాత మీకు కన్ఫర్మ్ని క్లిక్ చేయగానే Life Insurance Corporation of India, తర్వాత దాని కింద పాలసీ నెంబర్ కనపడుతుంది. దాని కింద బిల్లు డీటెయిల్స్ అని ఉంటుంది. బిల్లు డీటెయిల్స్ కింద customer name, policy number, bill number, due from to, అదేవిధంగా అమౌంట్ కనపడుతుంది. ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీ పేరు వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆ కింద వచ్చిన అమౌంట్ మాత్రం మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, అదంతకదే మీకు అక్కడ డిస్ప్లే అవుతుంది. మీరు ప్రీమియం లేట్ అయ్యి కడుతున్నా లేదా పాలసీకి ఏమైనా GST ఉన్నా మీరు ఏమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అక్కడ వచ్చేటువంటి అమౌంట్ అక్యురేట్గా ఉంటుంది కాబట్టి మీరు ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏమంటే మీ పేరు, పాలసీ నెంబరు రెండు చెక్ చేసుకుంటే సరిపోతుంది. చెక్ చేసుకున్న తర్వాత ప్రొసీడ్ టు పేని క్లిక్ చేయండి. ఎప్పుడైతే మీరు ప్రొసీడ్ టు పే క్లిక్ చేస్తానే నెక్స్ట్ బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది. మీరు ఈ ఫోన్పేకు మీకు ఎన్నో బ్యాంకుల్లో అకౌంట్ ఉండొచ్చు, కానీ ఎన్ని బ్యాంకుల్లో మీరు అకౌంట్ ఉన్నా ఫోన్పేకు ఎన్ని బ్యాంకులు అటాచ్ చేశారో ఆ బ్యాంకుల వివరాలన్నీ అక్కడ వస్తాయి. అక్కడ మీకు కావాల్సిన బ్యాంకు నుంచి సెలెక్ట్ చేసుకోండి, బ్యాంకును సెలెక్ట్ చేసుకోండి. అంటే ఈ ప్రీమియంకు సరిపడా డబ్బు మీరు ఏ బ్యాంకులో అయితే ఉందో ఆ బ్యాంకుని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత పే అమౌంట్ అని కింద అమౌంట్ ఉంది, పే అమౌంట్ని క్లిక్ చేయండి. అంతే, అమౌంట్ అంతా పే అయిపోతుంది. అమౌంట్ పాలసీ ప్రీమియం అమౌంట్ pay అయిపోతుంది. మీకు దీనికి సంబంధించిన రిసిప్ట్ అంతా కూడా మీకు డౌన్లోడ్ అవుతుంది. ఈ డౌన్లోడ్ అయినటువంటి రిసిప్ట్ మీకు ఫోల్డర్లో ఉంటుంది, ఫైల్ మేనేజర్లో డౌన్లోడర్లో ఉంటుంది. మీకు అదేవిధంగా మీరు ఫోన్పేలో కూడా వ్యూ రిసిప్ట్ అని కొడితే రిసిప్ట్ కనపడుతుంది. అంతే. అండ్ ఎంత సులభంగా ఉంది చూడండి. మీరు ఇతరులకి అమౌంట్ పంపినంత సులభంగా LIC ప్రీమియంను ఇప్పుడు మీరు ఫోన్పే ద్వారా చెల్లించవచ్చు. దీని ద్వారా ఏమైందంటే మీకు ఎంతో టైం మిగిలింది, మీకు ఎన్నో పనులు ఉండవచ్చు. ఆ పనులన్నీ వదిలేసేటువంటి పరిస్థితి అంతా కూడా ఈ ఫోన్పే మీకు ఉపయోగపడుతుంది. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ మీరు ఒక్కసారి మీరు ఫోన్పే ద్వారా LIC premium కడితే నెక్స్ట్ టైంకి మీరు ఏ టైంకి అయితే కట్టినారో ఆ టైంకి కరెక్ట్గా అది ఫోన్ చూపిస్తుంది, ఫోన్పేలో అది చూపిస్తుంది. అంటే రిమైండర్ వస్తుంది. అది దీన్ని కూడా మీరు గమనించాలి. ఈ ఫోన్పేలో ఉన్నటువంటి ఉపయోగం.